ఇండియా మరియు సౌత్ ఆఫ్రికా జట్ల మధ్య మూడు మ్యాచ్ల ఓడిఐ సిరీస్లో భాగంగా రాయ్పూర్ వేదికగా జరిగిన సెకండ్ ఓడిఐ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ఇండియాపై 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. సెకండ్ ఓడిఐ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఇండియా 50 ఓవర్లో 358 రన్స్ చేసి 10 వికెట్లు కోల్పోగా, చేజింగ్లో సౌత్ ఆఫ్రికా 49.2 బాల్స్లో 362 రన్స్ చేసి 6 వికెట్లు కోల్పోయింది. ఈ మ్యాచ్లో ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా మార్క్రమ్ గెలుచుకున్నాడు. సెకండ్ ఓడిఐ మ్యాచ్లో సౌత్ ఆఫ్రికా ముందుగా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. ఇండియా ఓడిఐ మ్యాచ్లో 2023 వరల్డ్ కప్ ఫైనల్ తర్వాత కంటిన్యూస్గా 20 మ్యాచ్లో టాస్ ఓడిపోయింది. ఇండియన్ ఓపెనర్స్ ఇండియా ఇన్నింగ్స్ని చాలా బాగా స్టార్ట్ చేశారు. యశస్వి జైస్వాల్ రెండు ఫోర్లు కొట్టగా, రోహిత్ శర్మ బర్గర్ వేసిన ఓవర్లో వరుసగా మూడు ఫోర్లు కొట్టాడు. అదే ఓవర్లో కీపర్ డీకాక్ క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. ఇండియా 40 రన్స్ దగ్గర తన మొదటి వికెట్ కోల్పోయింది. రోహిత్ శర్మ 14 రన్స్ కొట్టి అవుట్ అవగా, మరొక ఓపెనర్ యశస్వి జైస్వాల్ 22 రన్స్ కొట్టి మార్కో జాన్సన్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. ఇండియా మొదటి 10 ఓవర్లోనే తన ఇద్దరు ఓపెనర్లను కోల్పోయింది. ఇండియా 62 రన్స్కి రెండు వికెట్లు కోల్పోయింది. ఇండియన్ ఓపెనర్స్ తక్కువ స్కోర్కి అవుట్ అయినప్పటికీ ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన విరాట్ కోహ్లీ, రుతురాజ్ గైక్వాడ్ సౌత్ ఆఫ్రికా బౌలర్ను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. ఇండియా స్కోర్ ముందుకు పరిగెట్టించారు. విరాట్ కోహ్లీ 93 బంతులు 102 రన్స్ చేశాడు. రెండు సిక్స్లు, ఏడు ఫోర్లు కొట్టి ఓడిఐలో తన 53వ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. రుతురాజ్ గైక్వాడ్ 83 బంతులు 105 రన్స్ చేశాడు. రెండు సిక్స్లు, 12 ఫోర్లతో ఓడిఐస్లో తన మొదటి సెంచరీని కొట్టాడు. విరాట్ కోహ్లీ మరియు రుతురాజ్ గైక్వాడ్ ఇద్దరు కలిపి థర్డ్ వికెట్కి 195 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. రుతురాజ్ గైక్వాడ్ మరియు విరాట్ కోహ్లీ వికెట్లు బ్యాక్ టు బ్యాక్ ఇండియా కోల్పోయి కష్టాల్లో పడింది. 257 రన్స్ దగ్గర రుతురాజ్ గైక్వాడ్ వికెట్ కోల్పోగా, 284 రన్స్ దగ్గర విరాట్ కోహ్లీ వికెట్ కోల్పోయింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన వాషింగ్టన్ సుందర్ కూడా త్వరగా అవుట్ అయిపోయాడు. ఇండియా 289 రన్స్ దగ్గర 5 వికెట్లు కోల్పోయింది. లాస్ట్లో ఆరో వికెట్ కేఎల్ రాహుల్ మరియు రవీంద్ర జడేజా 69 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. కేఎల్ రాహుల్ తన అద్భుతమైన బ్యాటింగ్ పెర్ఫార్మెన్స్తో 43 బంతులు 66 రన్స్ చేశాడు. రెండు సిక్స్లు, ఆరు ఫోర్లు కొట్టగా, రవీంద్ర జడేజా 27 బంతులు 24 రన్స్ కొట్టాడు. 159 రన్స్ చేజింగ్తో బరిలో దిగిన సౌత్ ఆఫ్రికా 26 రన్స్ తన మొదటి వికెట్ కోల్పోయింది. అర్ష్దీప్ సింగ్ డీకాక్ 8 రన్స్ దగ్గర అవుట్ చేశాడు. తర్వాత క్రీజులోకి వచ్చిన సౌత్ ఆఫ్రికా కెప్టెన్ బవుమా మరియు మరొక ఓపెనర్ మార్క్రమ్తో కలిపి సెకండ్ వికెట్కి 101 రన్స్ పార్ట్నర్షిప్ నెలకొల్పారు. సౌత్ ఆఫ్రికా 127 రన్స్ సెకండ్ వికెట్ని కోల్పోయింది. వికెట్లు పడుతున్న సౌత్ ఆఫ్రికా ఓపెనర్ మార్క్రమ్ ఇండియా బౌలర్ను సమర్థంగా ఎదుర్కొని 98 బంతుల్లో 110 రన్స్ చేశాడు. నాలుగు సిక్స్లు, 10 ఫోర్లు కొట్టాడు. మార్క్రమ్కి తోడుగా బ్రిట్స్కి మరియు డిలన్ బ్రెవిస్ కూడా చెరో 50 కొట్టారు. బ్రిట్స్కి 64 బంతులు 68 రన్స్ చేయగా, డిలన్ బ్రేవిస్ 34 బంతులు 54 రన్స్ చేశాడు. ఇండియా బౌలర్స్ లాస్ట్లో వికెట్లు తీసుకున్నప్పటికీ అప్పటికి రిక్వైర్డ్ రన్ రేట్ తక్కువగా ఉండటంతో సౌత్ ఆఫ్రికా సింపుల్గా టార్గెట్ను చేజ్ చేసింది. ఫ్యాక్టర్ వల్ల ఇండియా బౌలర్ సరిగ్గా బౌలింగ్ చేయలేకపోయారు. స్పిన్నర్లకు ఎటువంటి సహకారం లభించలేదు. ఇండియా ఫీల్డర్లు కూడా చాలా క్యాచ్ను డ్రాప్ చేశారు. తర్వాత వైజాగ్లో జరగబోయే మ్యాచ్ డిసైడింగ్ ఫ్యాక్టర్గా ఉండబోతుంది. ఇప్పటివరకు రెండు జట్లు కూడా చాలా బాగా రాణించాయి. వైజాగ్లో కూడా అలాగే రాణించాలని కోరుకుందాం. Thank you.